అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదు. ఏం చెప్తే అదే చేస్తా. అవినీతి రహిత వివాద రహిత కోవూరే లక్ష్యం. బుచ్చి సెంట్రల్ లైటింగ్ మధ్యలో మొక్కలు నాటే కార్యక్రమంలో ప్రశాంతిరెడ్డి. తమపై తమ ప్రభుత్వంపై ఇష్టమొచ్చినట్లు అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని, అవినీతి చేసిన వారికి శిక్ష తప్పదని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. ఎన్నికల ప్రచారం ముందు ఏం హామీలిచ్చానో అవి నెరవేరేలా అడుగులు వేస్తున్నామని చెప్పారు. గురువారం బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో బొంబే రహదారిపై నిర్మించిన సెంట్రల్ లైటింగ్ డివైడర్లలో ఆమె చేతుల మీదుగా మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మాది చేతల ప్రభుత్వమని, మాటల ప్రభుత్వం కాదన్నారు. అవినీతి రహిత వివాదరహిత కోవూరు నియోజకవర్గంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా అడుగులు వేస్తున్నామన్నారు. గత ప్రభుత్వం చేసిన తప్పులు మన ప్రభుత్వం చేయకూడదని తమ నాయకులకు చెబుతున్నామని, లేకుంటే పరిణామాలు వేరుగా ఉంటాయని హెచ్చరించారు. ప్రతి ఒక్కరూ నియోజకవర్గానికి తమ వంతుగా ఏదో ఒక సామాజిక కార్యక్రమం చేపట్టాలని సూచించారు. అందులో భాగంగా బుచ్చి నగర పంచాయతీలో తేజు డెవలపర్స్ ఆధ్వర్యంలో ఆరు వందల మొక్కలు నాటడం హర్షణీయమన్నారు. వారికి నా అభినందనలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో నగర పంచాయతీ చైర్పర్సన్ మొర్ల సుప్రజామురళి, నగర పంచాయతీ వైస్ చైర్మన్ ఎరటపల్లి శివకుమార్ రెడ్డి, మండల అధ్యక్షులు ఎంవి శేషయ్య, బత్తల హరి, కోడూరు కమలాకర్ రెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రోడ్లో శ్రీ తేజ డెవలపర్స్ ఆధ్వర్యంలో ఒక బృహత్తర కార్యక్రమం జరిగింది. అది ఆరు వందల చెట్లు కొనా వరకు ఇక్కడి నుంచి వాళ్ళు ఈ రోడ్ మొత్తం నాటుతున్నారు. అదే విధంగా వాళ్లే దాన్ని సంరక్ష సంరక్షించే విధంగా కూడా వాళ్ళు ముందుకు రావడం జరిగింది. ఇటువంటి మంచి కార్యక్రమం బుచ్చిరెడ్డిపాళెంలో తలపెట్టేందుకు తేజ డెవలపర్స్ వాళ్ళకి నిజంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి. ఈ మాదిర ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి ప్రజలకి ఏదైతే అవసరమో వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటూ ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలను కూడా గుర్తించి వాళ్ళకి ఏది మంచి జరగద్దో అది చేయాలని చెప్పి మేము ఇంతకు ముందు కూడా కోరడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అందరూ చెప్తున్నట్టు మేము ఎలక్షన్ ముందు చెప్పాము, ఇక్కడ బుచ్చిరెడ్డిపాళెంలోనే కాదు కోవూరు కాన్స్టిట్యున్సీలో మొత్తం రియల్ ఎస్టేట్ చేసుకునే వాళ్ళు ఎవరికి భయపడకుండా అదేగా అదే విధంగా ఏ వేరియేషన్స్ లేకుండా as per rules, government rules ప్రకారం లేఅవుట్ చేసుకుంటూ ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కానీ, రోడ్లు కానీ, లైట్లు కానీ ఈ విధంగా ఏదో ఒక సహాయం ఆ స్థానిక ప్రజలకి అందే విధంగా ఉండాలని చెప్పి మేము చెప్పడం జరిగింది. అదే ఈ రోజు తేజ డెవలపర్స్ వాళ్ళతోటి ఈ బుచ్చిరెడ్డిపాళెంలో వాళ్ళు లేఅవుట్ చేసుకుంటున్నారు కాబట్టి ఇక్కడ ఈ ఆరు వందల చెట్లు, అదే విధంగా మనకి ప్రజలకి పనికొచ్చే ఇంకో మహత్తర కార్యక్రమం మనము మార్కెట్ ఎన్నో సంవత్సరాల నుంచి బుచ్చిరెడ్డిపాలెం ప్రజల కళ ఆ మార్కెట్, అది వాళ్ళు ముందుకొచ్చి మేము కట్టిస్తామని చెప్పి చెప్పడం నిజంగా జరిగింది. వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే కోవూరు కాన్స్టిట్యున్సీలో ఈరోజు ఇక్కడ ఈ ఈ కార్యక్రమంలో చెప్పచ్చో చెప్పకూడదో నాకు తెలియదు, బట్ నేను చెప్తున్నాను. కోవూరు కాన్స్టిట్యున్సీలో మేము ఏదైతే చెప్పామో అవినీతి రహిత వివాద రహిత అని చెప్పి తప్పకుండా అదే చేస్తున్నాము. అలాగే ఎక్కడ కూడా ఎవరిని ప్రజలకి ఇబ్బందులు గురి చేయకుండా కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి పని ఏ సామాన్య మనిషి వచ్చినా కూడా చేస్తున్నాము. అదేవిధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అయితే సంక్షేమము అభివృద్ధి సమపాళల్లో మనకి ఇస్తామని చెప్పారో అవి కూడా మనం ప్రతి ఒక్కటి ముందుకు తీసుకెళ్తున్నాం. కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎంతో మందికి న్యాయం జరుగుతుంది. పల్లెలు పల్లెల్లో రోడ్లు మనము ఈరోజు పండగ చేసుకుంటున్నారు పండగ వాతావరణంలో. అలాగే ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ అయితేనేమి, బీసీ కార్పొరేషన్ లోన్స్ అయితేనేమి, మహిళలకైతేనేమి, ఈ రకంగా ఎన్నో క్యాటిల్ షెడ్స్ అయితేనేమి, ప్రతి పని ప్రతి ఒక్కటి మనము చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. కాబట్టి ఎవ్వరు కూడా విమర్శించేటప్పుడు తామేం చేశాము, ఇప్పుడేం జరుగుతుంది అనేది ఒకటి గుర్తు పెట్టుకొని విమర్శించాలని, మేము మంచిగా ఉన్నాం కదా అని చెప్పి ఎవ్వరు కూడా గత ప్రభుత్వంలో ఉన్న లీడర్స్ కానీ ఎవ్వరు కానీ ఎక్కువ మాట్లాడారంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎక్కడ కూడా అవినీతి జరగట్లేదు, ఎక్కడ కూడా ఏ నాయకుడు తప్పు చేయట్లేదు. ప్రతి ఒక్కరు కూడా ప్రజల కోసం పాటుపడే నాయకులే ఉన్నారు. కాబట్టి ఏదో నేను చెప్పిన దానివల్ల నాయకులందరూ కూడా మనము వాళ్ళలాగా చేయకూడదు, అలా చేస్తే మనం కూడా వాళ్ళ మాదిరే అవుతాము. కాబట్టి మీరు ప్రశాంతంగా మన ప్రజలకి ఏం కావాలో అది చేయండి అని నాయకులకి చెప్పడం జరిగింది. దానికి దానిని ఏదో మేము ఏది చేయలేము అనుకొని ఎక్కువ మాట్లాడితే మాత్రం ఒప్పుకునే సమస్య లేదు. ఎవ్వరు కూడా తప్పు చేసిన వాళ్ళకి తప్పకుండా శిక్ష పడుతుందని చెప్పి నేను చెప్తున్నాను.